మన ఊర్లలో కొన్ని ప్రాంతాలకు రాత్రిపూట ఎవరు వెళ్ళరంటే కారణం దెయ్యం కదలికలు. ఇది అలాంటి ఓ నిజమైన సంఘటన. తిరుపతి సమీపంలోని ఒక చిన్న గ్రామం పాల చెరువు తోట అని పిలిచే ఒక ప్రదేశంలో రాత్రి ఓ ఊహించలేని శక్తి కనిపించిందని గ్రామస్తులు చెబుతారు. శ్రీ కృష్ణ అనే యువకుడు తిరుపతి నుంచి బైక్ మీద రాత్రి 10 గంటల తరువాత బయలుదేరాడు. అతడు ఇంటికి వెళ్ళే మార్గంలో ఓ పాత చెట్ల తోట ఉంది. అక్కడ మున్సిపాలిటీ దీపాలు కూడా పాడైపోయి చాలా రోజులయ్యింది. చీకటి దట్టంగా ఉంది. శ్రీ కృష్ణ ఆ చెట్ల మధ్యలోకి వచ్చినప్పుడు అతని బైక్ నెమ్మదిగా ఆగిపోవడం మొదలయ్యింది. ట్రై చేశాడు, ట్రై చేశాడు, బైక్ స్టార్ట్ అవ్వలేదు. అప్పుడే అతడి దృష్టికి పక్కన రోడ్డుపై నెమ్మదిగా నడిచే ఓ తెల్లటి చీర కట్టుకున్న మహిళ కనిపించింది. ఆమె పక్కగా నడుస్తుంది. అప్పుడు శ్రీకృష్ణ, ఈ లోకంలో నాకన్నా అదృష్టవంతుడు ఎవడూ లేడు, ఇంత అందమైన ఆమె నా పక్కన నడుస్తుంది అనుకున్నాడు. అప్పుడే ఆమె కాళ్ళు నేలకు తాకడం లేదు. చెవులు దగ్గర వరకు జుట్టు, ముఖం కనబడలేదు. అదంతా గమనించిన శ్రీకృష్ణ నోట మాట రాలేదు. భయమేసింది. శ్రీకృష్ణ గుండె టక్ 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 అని కొట్టుకుంటుంది. ఆమె ఒక్కసారి శ్రీకృష్ణ వైపు తల తిప్పి వెనక్కి తిరిగి చూడకని చెప్పింది. ఆమె కళ్ళు పూర్తిగా తెల్లగున్నాయి. ఆమె నెమ్మదిగా నడుస్తూ వెనక్కి తిరిగి చూడకని హెచ్చరించి మాయమైపోయింది. ఈ సంఘటన చూసిన శ్రీకృష్ణ తల తిప్పకుండా బైకుని పక్కకు తోసుకుంటూ పరిగెత్తాడు. కొంత దూరం వెళ్ళిన తరువాత బైక్ మళ్ళీ స్టార్ట్ అయింది. ఇంటికి చేరుకున్న తరువాత అతడు 2 రోజులు కోమాలోకి వెళ్ళాడు. ఈ ఘటన గురించి తెలుసుకున్న గ్రామస్తులు చెప్పారు, అదే రూట్లో 15 ఏళ్ల క్రితం ఓ యువతి మృతి చెందింది. అప్పటి నుండి రాత్రిపూట ఆ దారిలో వెళ్ళే వారికి తెల్ల చీర కట్టుకుని నడిచే దెయ్యం కనిపిస్తుందంటారు. ఇప్పటికీ ఎవరైనా రాత్రి 10 తరువాత ఆ దారిలో అడుగు పెడితే ఒకే మాట వినిపిస్తుంది.
వెనక్కి తిరిగి చూడకు.